రాజ్యం మహేష్ కుంట్లూరు నుంచి వచ్చారు. దమ్ము చెవిలో చీము కారుతుంది, తగ్గిపోద్దమ్మా. దా గుండెలో నొప్పి, ఈ రెండు చిన్న విషయాలే. గుండెలో నొప్పి, రాజ్యం మహేష్ ఇద్దరు ఎక్కడున్నారు? మీరు కుంట్లూరు నుంచి వచ్చారా?
అవునయ్యా.
రా తల్లి, దా తగ్గిపోతా. రా అమ్మ, దగ్గర దగ్గర. కుంట్లూరు ఇక్కడేగా.
ప్రైజ్ లార్డ్ అయ్యా. నా కొడుకు డ్యూటీకి వెళ్తలేదు.
ఓకే, అది ఎందుకు ఆయనకా తగ్గించేస్తా.
ఆయనకి చెవుల్లోంచి గారుతుంది.
చెవిలో చెవి సెకండ్స్లో తగ్గిపోతాయి. గుండెలో నొప్పిని ఇప్పుడే తగ్గిస్తున్నా, చూసుకోమ్మా. అమ్మాయి నువ్వు బాధపడకు తల్లి. నీ పేరేంటి?
రాజ్యం.
రాజ్యం. అక్కడే రోజు
నేను కోమలో ఉన్నప్పుడు మీరే వచ్చి నాకు సిలువ గుర్తేశారు హాస్పిటల్కి వచ్చి.
నేను ఎప్పుడు వచ్చాను?
హాస్పిటల్కి వచ్చారు మీరంట, నాకు తెలీదు. అప్పటి నుంచి నేను వస్తూనే ఉన్నా.
ఎక్కడ మీది? కోమ ఏంటి? ఏ ఊరు మీది?
సరూర్నగరు ఆపరేషన్ చేసి కోమల్లోకి వెళ్ళిపోయా.
ఆ ముసలైన మీ భర్త?
కాలేదు ఆయన వస్తాడు, నేను వస్తా, మేమందరం.
నువ్వు బతికే ఉన్నావా? చచ్చిపోయావు అనుకుంటున్నానమ్మా. దా పైకిరా.
దేవుడు దేవుడు.
అసలు కోమలు ఉండటం కాదు, వీళ్ళ కోడలు నర్సు, వీళ్ళ ఆయన, ఇప్పుడు పిల్లలందరూ ఇగో ఎల్బీ నగర్ హాస్పిటల్ వేసారు, ఈవిడ కోమలో ఉందా? వాళ్ళ విశ్వాసం ఏంటంటే, అంతకుముందు వీళ్ళ భర్త వచ్చారు ఇక్కడ, ఎందుకు రావట్లేదు? కాలు లేదు ఆయనకి కదా.
లేదయ్యా.
మీ కొడుకులు వాళ్ళందరూ అమ్మాయిలు లేకున్నారు బాగా.
అవునయ్యా.
అయితే ఎంతకాలమైంది నీ దగ్గరికి వచ్చి నేను గుర్తుందా?
నాకు తెలియదు కదయ్యా.
తెలియలేదు. నీకు ఈ జబ్బు అది వచ్చి కోమలోకి వెళ్ళిపోయింది ఎంతకాలమైందో తెలుసా?
ఏమో వాళ్ళు నాకు చెప్పలేదయ్యా. అమ్మి పేరాయిలు వాటరు అవి.
మీ వీళ్ళ కోడలు నర్సు కదా మీ కోడలు.
అవును, ఒక్కళ్ళేమో ఇంట్లో ఉంటుంది. వాళ్ళిద్దరే మరి నాకు ఇట్లా చేశారు. మా మొత్తం ఫ్యామిలీకి అంతా మీరు చెప్పారంట అప్పుడు మా బిడ్డతో.
నేను చెప్పానా? మీ కూతురు ఎక్కడో ఉంటుంది.
అవునయ్యా. మా కొడుకు కూతురు.
వీళ్ళంతా అమాయకులండి. ఈమె కొంచెం బాగానే ఉంది, ఈమె నేను చూడలేదు. కోమలో ఉంటుంది, మనం వెళ్తాం, ప్రార్థన చేసి బయటకు వచ్చాం. చాలా డబ్బులు తీసేసుకుంటున్నారు వాళ్ళు అక్కడ హాస్పిటల్లో.
7 లక్షలు అయినాయి అంటయ్యా అప్పుడు.
అమ్మో, అసలు ఏమీ లేదు ఈమె దగ్గర. ఇద్దరు కొడుకులు అమ్మాయికులే, కొడుకులు ఇద్దరు అనుకుంటా నీకు.
ఇద్దరు.
నువ్వు ఈమె భర్త ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు చేసుకుని నన్ను పిలిపించుకున్నాడు అక్కడికి.
అవునయ్యా.
నా భార్య మీరే బతికిస్తారు, డాక్టర్లు బతికించలేరు, కోమలోకి వెళ్ళిపోయింది. పైసలు అయితే నేను కాదు సమస్య, కోమలోకి వెళ్ళిపోయింది. నా భార్యను మీరే బ్రతికిస్తారని పోరాడి పోరాడి నన్ను పిలిపించుకున్నాడు. నేను వెళ్ళి చిన్న ప్రార్థన చేశాక దేవుడు కార్యం చేసాడు. ఇంటికి వచ్చాక నీతో మాట్లాడాను నేను, గుర్తులేదు.
నాకు అసలు చాలా రోజులు నాకు అసలు ఎక్కడున్నానో ఏదో తెలీదయ్యా.
అయ్యా యేసయ్యకి మహిమ కలుగును గాక. ఎమర్జెన్సీలో వెంటిలేటర్ మీద పెట్టారు, కోమలు ఉన్న మనిషి ఇవాళ సాక్ష్యం చెప్పటానికి వచ్చింది. సరూర్ నగరే కదా మీది?
అవునయ్యా.
సరూర్ నగర్. ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. చర్చికి ఎక్కడికి వెళ్తామన్నారు, నిజమే కదా?
అవునయ్యా. అవునయ్యా. నేను కూడా అక్కడికి వెళ్తున్నాయి.
నువ్వు అక్కడానా? ఎక్కడ వెళ్తావు? మీరుపేట? ఎక్కడ వెళ్తావు? మలక్పేట వెళ్తారు. కాబట్టి నిజంగా చెప్తున్నాను, ఎంతమంది మీకు సేవకులు ఉండొచ్చు, ఎంత పెద్ద సంఘం ఉండొచ్చు, ఇక్కడ పాస్టర్ గారు వేరు. చప్పట్లతో ప్రభుని కాపాడు.
హల్లెలూయా.
కోమాలోకి వెళ్ళిపోయిన మనిషి అప్పటికే చాలా రోజులైంది, అప్పటికే చాలా రోజులు అయింది.
నెల రోజులు అన్నానంటే.
రాట్ల బయటికి మనకి స్పాన్సర్ ఇచ్చి ముందే అకౌంట్లో వేసేయాలి, మన స్పాన్సరు అకౌంట్లో స్పాన్సర్ వేసేసి పిలిపించుకున్నారు. దాని ప్రతిఫలం డే బై డే, డే బైలో వచ్చేసింది. 2-3 రోజుల్లో నేను డిశ్చార్జ్ అయిపోయారు, వచ్చేసారు ఇంటికి. వచ్చాక నేను మాట్లాడాను అమ్మతో, ఏడ్చింది. మంచి విశ్వాసురాలు, మంచి విశ్వాసి, భర్త కూడా మంచి విశ్వాసులు. పట్టుకో పట్టుకో. ఈ ఛాతిలో నొప్పి ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఉందా?
లేదయ్యా.
ఇప్పుడు దాకా ఉంది కదా.
అవును,
పట్టుకో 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 పట్టుకో. ఫా చప్పట్లు కొట్టండి. ఎస్ఐ నామానికి మహిమ కలుగు. కోమలు ఉన్న మనిషి ఒక్కతో వచ్చిందా? ఎవరన్నా వచ్చారా? ఏమి తరపున ఎవరన్నా వచ్చారా? ఒక్కతో వచ్చేసింది. ఎంత గొప్ప దేవుడు అండి. హల్లెలూయా. ఫస్ట్ ఆవిడ ఇలా కోడలు నర్సు కాబట్టి రానే ఏదో జరిగింది. వెళ్ళి చిన్న ప్రార్థన చేస్తాను. అమ్మ మళ్ళీ సాక్షిగా ఒంటరిగా వచ్చి సాక్ష్యం చెప్తుంది. కోమాలో ఉన్న మనిషి సాక్ష్యం చెప్పటకు వచ్చింది.
నేను అన్ని చర్చిలకు వెళ్ళి చెప్తున్నానయ్యా, మీరు వచ్చారు, నాకు పేరు చేశారంట.
ఏమని?
నేను కోమలో ఉన్నప్పుడు పాస్టర్ గారు వచ్చాక నేను కళ్ళు తెరిచానంట. అప్పుడు వరకు కళ్ళు మూసుకునే ఉన్నాయంట. కళ్ళు మాత్రం తెరిచి చూస్తున్నా కానీ గుర్తుపట్టట్లే.
ఇంతకుముందు వచ్చారా?
వచ్చా 3 సార్లు, 3 సార్లు వచ్చాను, చెప్పలేదు.
కానీ సాక్ష్యం చెప్పడానికి టైం లేదా? కానీ సాక్ష్యం చెప్పలే.
పేరు చేశారు, వెళ్ళిపోయా. వాటర్ బాటిల్ కూడా దొరక.
నిన్ను నేను ఎలా గుర్తుపడతాను? నిన్ను వేల వేల మందిలో పేర్లు గుర్తు చెప్తే గుర్తుపడతానండి.
అవునయ్యా.
మీరు 10 సంవత్సరాల క్రితం వచ్చినా పేరు చెప్తే గుర్తుపడతా, మనిషిని గుర్తుపట్టను, ముఖం గుర్తుపట్టను. ఎందుకంటే ముఖం నేను చూడను. పేరు చెప్తే ఆ రోగాలు, వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉన్నారు అన్నీ చెప్పేస్తాను. ఇప్పుడు మీరు వెళ్ళే చర్చి కూడా చెప్పేశాను నేను. ఆమెను పట్టుకోండి, అమ్మని పట్టుకోండి, మరోసారి గట్టిగా Holy power, fill the Holy Spirit, amen. జాగ్రత్త, ఆమేన్, ఆమేన్. జాగ్రత్త, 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 ఆమేన్, ఆమేన్. ఎంత గొప్ప దేవుడు. చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరచుకుందాం. ఎంత గొప్ప దేవుడు. వెళ్ళమ్మా.